రండి, ప్రకటన ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. కొరింథీ రాసిన మొదటి పత్రిక పదకొండు అధ్యాయము ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అందరం కలిసి చదువుకుందాము. నేను మీకు అప్పగించిన దానిని ప్రభువున పొంది తిని.
పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధమైన దేవ, నిత్య నివాసి నిత్య తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. అల్పులను భాగ్యం నిష్ప్రయోజన ఆయుధులను ఎంత మాత్రం ఎగిరితేవాను ప్రభు అయినప్పటికీ నీ కృపావాత్సల్యం చొప్పున నీ ప్రియుల మధ్యలో నీ యొక్క ఈ విధంగా నిన్ను ఆరాధించుటకు, నీ వాక్యం వినుటకు ప్రభు నిన్ను స్తుతించి రక్షించిన దేవా, నీకు వందనములు, స్తోత్రాలు. నశించిపోతున్నట్టు వాడును ప్రభు, లోకంలో శాపంలో చీకట్లో ప్రభు ఎంతో ప్రభు నరకానికి పాత్ర వాడును నన్ను జ్ఞాపకం చేసుకుని వెతికి రక్షించిన దేవా, నీకు వందనములు, స్తోత్రాలు. ఇదిగోనైనా ఎక్కడో ముళ్ళలో ప్రభు లోకంలో ఆ యొక్క తుప్పలో ఉన్న గొర్రె పిల్లను రక్షించినట్టు ప్రభు నన్ను కూడా రక్షించి లోకంలో నుంచి ఈడవబడి ప్రభు నీ తలంలో నా మస్తిష్కము, నా యొక్క శరీరము, నా ఆత్మ, ప్రాణ, జీవము అన్నిటిని యేసుక్రీస్తు అన్నిటిని పరిశుద్ధపరచండి. నీ పరిశుద్ధమైన అగ్ని చేత నన్ను కాల్చి ప్రభు పవిత్రపరచండి. నీ పవిత్రమైన వాక్యమును ప్రభు విత్తబడుతుండగా సాతాను ఎంత మాత్రం ఎత్తుకుపోకుండా ప్రభు మీ మందిరం చుట్టూ, మా ఆత్మల చుట్టూ మీ అగ్ని కంచె వేయండి, సహాయం చేయండి. నిద్రమత్తు లేకుండా ప్రతి ఒక్కరము ఉత్సాహముతో ఉల్లాసముతో ప్రభు ఎంతో ప్రేమగా ధ్యానించి ప్రభు నీ వాక్యంలో నీ యొక్క మేము మేము వెలుడుగా సహాయం చేయండి. అటు నీ యొక్క శరీరంలో నీ రక్తం రక్తంలో యోగ్యముగా పాల్పొందుకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి పొందుకున్నాను.
జయించువానని నాతో కూడా దేవుని స్తోత్రము. ఇక్కడ ఏమంటా అంటే జయించువానని నా సింహాసనం మీద తో పాటు కూర్చుండొచ్చదంటాడు. ఎవరిని కూర్చొనిస్తాడన్నా? జయించేవారిని. దేన్ని జయించాలా? శోధన జయించినాడు, మనకు తెలుసు మత్తయి సువార్త మూడో అధ్యాయములో. తర్వాత పాపమును జయించినాడు, నాలో పాపమును ఎవరు నిరూపించగలరని సవాలు ఇచ్చినాడు. శరీరాన్ని జయించినాడు, ప్రతి ఒక్కరిని ఎవరిని చూసినా అమ్మా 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 అనేసి మాట్లాడినాడు. ప్రతి దానిని జయించి యేసు ప్రభు మరణాన్ని కూడా జయించి పునరుద్ధరణుడయ్యి తండ్రి కుడిపార్శ్వమున కూర్చోన్నాడు. అలాగే మనము కూడా ఏమంటున్నాడు ప్రభు, ఇలాగే జయించిన వాడిని నేను నా తండ్రితో కూడా కూర్చోని ఇస్తా అంటున్నాడు. అయితే మన జీవితంలో ఎన్నో ఓటములు ఒడిదుడుకులు వచ్చినాయి. గత వారం మనం చదువుకున్న వాక్యము మీరు రాలేకపోయినారు చాలా మంది, అయితే వాళ్ళకు తెలీదు. రాహాబు గురించి మనము ఆరాధన వర్తమానం మాట్లాడుకున్నాం కదా, మీ చాలా మందికి గుర్తు ఉంటుంది దేవుని స్తోత్రము. అయితే రాహాబు అయితే అన్ని చూసినాము, అదంతా చూసినాం కదా. అయితే ఈ ఇజ్రాయెల్ ప్రజలను మధ్యలో దేవుడు చేసిన గొప్ప కార్యములను బట్టి శత్రువుల గుండెలు కరిగిపోయినాయని మనం చూసుకున్నాము. గుర్తుందా మనకి? ఆ గుర్తుంది. అయితే ఇజ్రాయెల్ ప్రజలు ఆ యెరికో పట్టణాన్ని జయించి దాటి వచ్చిన తర్వాత ఇంకో పట్టణానికి పోతారు. ఏ పట్టణం అన్నది?
ఏ పట్టణం అది? యెరికో పట్టణం నుంచి వేరే పట్టణాలు ఓడిపోతారు ఓడిపోతారు. తర్వాత ఈ ఇజ్రాయెల్ ప్రజలలో ముప్పై ఆరు మంది చచ్చిపోతారు, చనిపోతారు. చదవండి యెహోషువ యెహోషువ చదవండి అన్న, యెహోషువ ఏడో అధ్యాయము ఐదో వచనం, ఐదో వచనం. యెహోషువ ఏడు నాలుగు ఐదు. కాబట్టి
కాబట్టి జనుల్లో ఇంచుమించు మూడు వేల మంది అక్కడికి వెళ్ళిరి కానీ వారు హాయి వారి ఎదుట నిలవలేక పారిపోయిరి.
ఆ ఆ ఆ ఆ ఆ ముప్పది ఆరుగురు మనుషులు హతము చేసిరి.
అప్పుడు హాయి వారు వారిలో ముప్పది ఆరుగురు మనుషులను హతము మరియు గౌన్యత నుండి షెబారీం వరకు వారిని తరిమి మోరాదులో వారిని హతం చేసిరి.
ఆ ఆ ఆ ఆ ఆ ఎవరి జను ఎవరి ఎవరి జనుల గుండెలు కరిగిపోయినాయి?
కాబట్టి జనుల గుండెలు కరిగి నిలవలేకపోయి
ఇజ్రాయెల్ ప్రజల గుండెలు కరిగిపోయినాయి. ఐగుప్తు దేశంలో పది సూచక్రియలు చేసిన దేవుడు, పస్కా ఆచరించి వాళ్ళని తీసుకొచ్చిన దేవుడు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆరు నేల మీద నడిపించిన దేవుడు మా గుండెలు కరిగిపోయినాయనేసి రాహాబును వేశ్య సాక్ష్యం ఇచ్చింది. ఎంతో భయపడినామని సాక్ష్యం ఇచ్చింది. అయితే ముప్పై ఆరు మంది ఇజ్రాయెల్ ప్రజలు చనిపోవడానికి కారణమేమి? ఇక్కడ ఓటమి వచ్చింది. అర్థమవుతుందా మీకు? అంత పెద్ద నిజమైన దేవుని జనాంగానికి గుండెలు కరిగిపోయినాయంట. ఆ జనాంగానికి ఓటమి వచ్చింది. ఎందుకు వచ్చింది ఓటము? దానికి కారణమేమి? మొదటగా మనం చూసుకున్నాము, ఫస్ట్ జయించాలన్నాడు దేవుడు. ప్రతిదానికి జయించాలన్నాడు. దాని కింద దానికి గుర్తుపెట్టుకుందాము. ఇక్కడ జయించమన్నాడు దేవుడు. జయిస్తేనే నాతో ఉంటారంటున్నాడు దేవుడు. మనమందరము దేవుడిని ఎందుకు నమ్ముకున్నామన్నా? లోకంలో లోకాన్ని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, శాపాన్ని విడిచిపెట్టి, విగ్రహాలను విడిచిపెట్టి, ఆ ఈ అన్ని అన్య ఆచారాలను విడిచిపెట్టి మనము ఇంత యథార్థంగా దేవుని యందు భయభక్తులుగా ఉండి రక్షణ తీసుకొని బాప్తిసం తీసుకొని ఆ వారం వారం బాధ్యతలు పొంది ఎందుకనా? ఎందుకు మన మన పర్పస్ ఏమి? నిత్య జీవంలో ఆయనతో పాటు ఉండాలనేసి కదా. ఆయనతో పాటు ఉండాలంటే కొన్ని కండిషన్లు పెడతాడు దేవుడు. కండిషన్ కూడా ఉంది. ఇప్పుడు వీసా తీసుకోవాలంటే వీసా ఇవన్నీ ఇవన్నీ చేయాలనేసి దానికి టర్మ్స్ అన్ని కండిషన్స్ ఉంటాయి కదా. యేసుప్పుడు ఇజ్రాయెల్ ప్రజల్ని ఆరు లక్షల కాల్బహుములు అందరినీ పోషించుకుంటూ రక్షించుకుంటూ గద్దె రెక్కల మీద మోసుకొని వచ్చేట్లు మోసుకొని వచ్చి వాళ్ళను తీసుకొని వస్తే వాళ్ళను బట్టి అన్నిలో అన్యుల దేశంలో ఉన్న ప్రజల గుణలు కరిగిపోతే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక పట్టణాన్ని జయించడానికి వీళ్ళకి ఏమైంది? ఓటమికి కారణం ఏమి అడిగితే యెహోషువ అంటాడు, ఆ మాట విని బట్టలు చింపేసుకుంటాడు, బూడిద చేసేసుకుంటాడు. ఆ మందసము ఎదురుగా కూర్చొని ఆ
బట్టలు చింపుకొని తానును ఇశ్రాయేలు పెద్దలు సాయంకాలం వరకు యెహోవా మందసం ఎదుట నేల మీద కుప్పలు మోపుకొని తమ అమోరీయుల చేతికి మమ్మల్ని అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను ఎందుకు దాటించితివి?
ఆ. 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 ఎందు- ఎందుకు దాటించినావు నువ్వు? దేవుని క్వశ్చన్ వేస్తున్నాడు యెహోషువ. యెహోషువ ఏం చేస్తున్నాడు? ఆ ప్ర- ఇజ్రాయెల్ ప్రజల నాయకుడు ఏం చేస్తున్నాడు అంటే క్వశ్చన్ చేస్తున్నాడు. ప్రభా, ఎందుకునైనా ఈ యొర్దాను దాటించినావు? యొర్దాను అవతల ఉంటే మేము బాగుండుమే, ఐగుప్తులోంచి నడిపించినావే ఆ? అని ధూళి పోసుకునేసి బట్టలు చింపుకునేసి ఒక పిచ్చోళ్ళలాగా దేవుని సన్నిధిలో ఆ, తల మోపుకొని మన మందసం ఎదురుగా ఏం చేస్తున్నాడు? అడుగుతాడు, క్వశ్చన్ చేస్తాడు, దేవుని క్వశ్చన్ చేస్తాడు. తర్వాత దాని కింద ఏమంటున్నాడు? మేము యొర్దాను అవతల నివసించటం మేలంటాడు. అని దేవుని కంటే యెహోషువ ఏమనిస్తాడు? అక్కడుంటే మేలు కదా ప్రభువా, ఇక్కడుంటే మేలు కదా ప్రభువా, మనం కూడా ఎంత పనికిమాలము, మా ఇక్కడ తీసుకొచ్చినావు. శుక్రవారం వస్తే మనకు ఇంక చెప్పకూడదు, ఇంకా చాలా మంది హట్ అయిపోతారు, వద్దు బాధపడతారు. ఇంకా ఎందుకు శుక్రవారం వస్తే ఆ అడిగిపోతే పద్నాలుగు ఇది పోతే ఐదు దినాలు వస్తాయి, ఇది మేలు, ఇది ఎడికి వస్తే ఏమొస్తుంది, మామూలుగా చెప్పేది కదా, చెప్పేది చెప్పేది పాటపల్ల దాసరి ఎన్ని కొట్లు ఏమే చెప్తారు ఉంటారులే, మనకేముంది అడిగిపోతే మేలు వస్తుంది, లాభం అవుతుంది, దేవుడు నింపుకోవచ్చు, పర్సు నింపుకోవచ్చు అని ఎంతో పోయాలు. కొనబడిన వారు ఏ మిమ్మల్ని ఊరికే కొన్నాడు దేవుడు? ఏమన్నా మనల్ని ఊరికే కొన్నాడు దేవుడు? మన కొన్నా దేవుడు లోకంలో ఎంతో ప్రేమించాడు. ఎందుకంటే నీ విలువ నా విలువ దేవుడికి తెలుసు కాబట్టి మన ఆమె కొన్నాడు ఆ గొర్రెని. అయితే మనం ఏం చేస్తున్నాం అంటే ఆ గొర్రెలాగా ఎక్కడ పోతున్నాము, గొర్రె గుంపులో లేము మనము, గుంపు లేక వదిలేసి మే బే అనుకుంటా పోతున్నాం ఎక్కడెక్కడ. లోకము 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 లోకము. అర్థమవుతుందా? మీలాగా మీకు అర్థమైతే చాలా సంతోషం నాకు. మీరు తిట్టుకునే కూడా నాకు సంతోషమే, మీ వల్ల కూడా నాకు పరలోకంలో దీవెన. ఎందుకు ఇలా మనం ఆలోచిస్తున్నాం అంటే అక్కడుంటేనే మేలు అంటాడు యెహోషువ, అక్కడుంటేనే మేలు. చూడండి తర్వాత ఏమో దేవుడు ఏమంటాడు ఆ మాటకి? దేవుని మాటకు వినాలి కదా. చూడండి,
యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, ఈవేళ ఇక్కడ ముఖము నేల మోపు.
ఆ యా, వ- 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 లెమ్ము, నీ వేళ నీ ముఖము దాన్ని వీళ్ళు చేసినారు కాబట్టి అక్కడ ఏమంటాడు? ఇజ్రాయెల్ పాపం చేసినా అంటాడు. ఏమా ఈ నిబంధన చూడండి. ఆ, ఆ, దేవుని స్తోత్రం. చదవండి. ఆ, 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 ఆ. ముట్టకూడదు. శపించిన దాన్ని మన మన ఫ్రెండ్ మన బ్రదర్ ఏం చేసినాడంటే మన రక్త సంబంధి ఒక ఆయన ఆకాను తీసుకున్నాడు. మన రక్త సంబంధే ఆయన, వద్దని పని మనం చేస్తాం కదా, అట్లా మన మన అన్న కూడా ఏం చేసినాడు చూడండి, ఏడో అధ్యాయము మొదటి వచనము.
శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలు తిరుగుబాటు చేసిరి.
ఆ. ఆ.
ఎట్లనగా యూదా గోత్రంలో
ఆ. వద్దురా, అట్ట పోద్దురా, గుడికి రారా, దేవుడు నమ్ముకోరా, అట్ట పోద్దునైనా మనం చెప్తాం కదా చెడు సవాసం చేయొద్దు అనేసి. వాడు చెడు సవాసం చేస్తే, వాడు అమ్మాయి సవాసం చేసి చెడు సవాసం చేసి గోళీలు ఆడి ఆ ఇస్పిటాకులు ఆడి వాడు పోలీసు పట్టుబడితే వాళ్ళు గుమ్మును పెడతారు పోలీసు వాళ్ళు, వాల్స్తారు పట్టుకొని. చెప్పింది మా అమ్మ, అది అన్నా ఇది అన్నా ఇట్లా చేస్తాడు మా కొడుకు, చదువుకొని పోమని అంటే చదువుకోకుండా బుక్లు ఎండ పెట్టేసి ఆండు పోతాడు, గోళీలు ఆండు పోతాడు అంటే సరే అమ్మా మీరు ఏం బాధపడద్దు అనేసి ఆయన చెప్పి, సారు విజయ్ సార్ ఓ నేను గోళీలు ఆడే టైంలో బాగా చూసుకో అన్నాడు. వచ్చినాడు, ఇంకా పరిగెత్తాను, నేను చిన్నపిల్లడు ఆయన పోలీసులు బాగా పరిగెత్తారు కదా, పరిగెత్తా పరిగెత్తా నాకు నా దరిద్రం ఏమంటే పోయిన దాన్ని అంతా ఏమంటారు వాతలు వాతలు వచ్చేసిన కట్టి కొట్టి కొట్టంటే మూడు రోజులు వేసింది ఆయన. నన్ను కొట్టడం చూసి మా మామ కొడుకు బామాడిది వాడు ప్యాంటు తడిపేసినాడు. నన్ను కొట్టడం చూసి అంతే కొట్టినాడు. నిజంగా మా అమ్మ చెప్పింది ఇలా వీళ్ళకి అర్థమవుతుందా మీకు? దేవుడు అంటాడు మళ్ళా దానికి యెహోషువ చెప్పిన మాటకు విని దేవుడు కనికరించి ఏం మాట్లాడతాడు చూడండి. పదమూడో వచనము, ఏడో అధ్యాయం పదమూ పన్నెండు.
మీ మధ్య శాపగ్రస్తమైనది ఒకటి కలదు.
అవును,
మీరు దాన్ని నిర్మూలన చేయ వరకు మీ శత్రువులైన మీరు
ఆ. అది ఉన్నంత వరకు మీరు జయం పొందలేరు. శాపగ్రస్తమైంది మీలో ఉన్నంత వరకు మీరు ఎక్కడ పోయినా కూడా వాళ్ళ అది పోయేంత వరకు, వాడు పోయేంత వరకు పడతాడు. ఎప్పుడు మనం ఏమి చేసినా మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో చేసిన అతను ఎన్నో వచనం, ఎన్నో అధ్యాయంలో వచ్చిన మన ఏడో అధ్యాయంలోనే పదిహేడో వచనము చూడండి, ఎన్ని వచనాలు ఉన్నాయి. దేవుడు కనబట్టలేదు, మనం ఏం చేసినా దేవుడు గమ్ము ఉండాలే అనుకుంటున్నావా? పట్టా బంగారు తీసుకున్నా
రెండు వందల తులముల వెండి, యాభై తులముల ఎత్తు గల ఒక బంగారు కమ్మిని.
వచనం చెప్పాలా మీరు? చదవకూడదు, ఆ.
ఇరవై ఒకటి. దోపుడు సొమ్ములో ఒక మంచి
ఆశించకూడదు. ఆశించినామంటే దాన్ని ఖచ్చితంగా పాపం చేస్తాము. మనోడు ఏం చేసినాడంటే ఆశించినాడు, ఎత్తుకొని పోయి డేరాలకు దాచిపెట్టినా అంట. మన ఇంట్లో మన దోపుడు సొమ్ములు ఏమున్నాయి మా తెలను, ఇంకా డేరాను ఆ పనికి మాలిన దాన్ని తీసుకునే దాన్ని మొత్తం లాభమేమే. లోయలో పెద్ద గుంతలో వేసారంట. నిద్ర వస్తుందా? చెవి ఉన్నాయా? చెవులు లేవా? ఉన్నాయి కదా. సంఘము సంఘానికి చెవులు ఉన్నాయా? దేవుని స్తోత్రం, వినండి. ఆ? ఇక్కడ ఏమంటే దేవుడు పాత నిబంధనలో పంటికి పన్ను కంటికి కన్ను ముప్పై ఆరు మంది ఈ ఆకాను వల్ల చనిపోయాడు కాబట్టి మీకు అర్థమవుతుందా? ముప్పై ఆరు మంది ఈ ఆకాను చేసిన దాన్ని చని దాన్ని బట్టి చనిపోయారు కాబట్టి ఈ ముప్పై ఆరు మంది వల్ల
నీతిమంతుడును గనక
ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగాను చేయును.
క్షమించి చేయును. చూస్తాడు, చూసారా? యేసు ప్రభు కరుణ గలవాడు, కనికరం గలవాడు, మన మనం ఎడల కృప కలిగిన వాడు. నేను పాపం చేసినాడు ఒప్పుకున్నాడు, అయితే అతనికి క్షమాపణ లేదు. అర్థమవుతుందా మీకున్నా అక్క? అర్థమవుతుందా? లోపల ఉన్న వాళ్ళకి అక్కడ క్షమాపణ లేదు ధర్మశాస్త్రం ప్రకారము. కొత్త నిబంధన కొరింథీయులకు మొదటి పత్రిక మనం చదువుకున్న నిబంధన వల్ల నీకు నాకు జయము, పాపముల నుంచి జయము, చీకటిలో నుంచి జయము, లోకంలో నుంచి జయము. ఎందుకు ఈ జయము? ఎందుకు ఇంత చేయడము దేవుడు మనకి?
ప్రభువైన యేసుక్రీస్తు రాకడ ముందు
ఆ ఇందుకు ఇందుకు మనకు పాపం మీద జయం ఇచ్చినాడు దేవుడు. దీనికోసమే దేవుడు మనల్ని క్షమిస్తున్నాడు పాపములు. ఇంకా నా బిడ్డ వస్తాడు, మారతాడు. తప్పైన కుమారుడైతే వెళ్ళిపోయినాడు, డబ్బులు నాశనం చేసుకున్నాడు, ఆడినాడు, పాడినాడు, తందాలు అన్నాడు, తాగినాడు, ఊగినాడు, అయిపోయింది, డబ్బులు అన్నీ అయిపోయినాయి. పందులు పందులు పుట్టు తినాలని ఇష్టపడినాడు, బుద్ధి వచ్చింది. ఎప్పటికైనా వస్తాడు, లోకంలో బతకలేడు, లోకంలో మొత్తము నిరర్ధకము, నాశనము, ఇది స్థిరము కాదు. నా కొడుకు మళ్ళా వస్తాడని తండ్రి ఎదురు చూస్తున్నాడు. చివరికి తండ్రి తండ్రి దగ్గరికి కొడుకే వచ్చినాడు. అట్లా మనం కూడా అంతే, మనము జయం పొందాలంటే శపితమైన దాన్ని ఆకానట్లు మనం ఒప్పుకుంటే మనకు క్షమాపణ దొరుకుతుంది. ఇప్పుడు మనకి తండ్రి దగ్గర కుమారుడు వచ్చినట్టు మనము తండ్రి దగ్గర వినామంటే ఆ మనకేం దొరుకుతుంది? ప్రశస్తమైన వస్త్రం దొరుకుతుంది, దేవుడు క్షమిస్తాడు. అవును, ఇక్కడ నాకు బాగా తగిలిన వాక్యం ఏమంటే లూకా సువార్త. అర్థమవుతుంది మీకు? మనం పాపం చేసిన వాళ్ళమే, అపరాధం చేసిన వాళ్ళమే, మనం నీతిమంతులం కాదు. రోమా మూడు ఇరవై మూడు ప్రకారము నీతిమంతుడు లేడు, ఒకడు లేడు. మూడు ఇరవై మూడు ప్రకారం అందరూ పాపం చేసి దేవుడి గురించి మహిమను. ఇంకా చెప్పాలంటే సాం చాలా ఉండాలి. యేసు ప్రభు ఏం చెప్పినాడంటే, మనకు మన దేవుడు మాట ఇచ్చి నెరవేర్చిన దేవుడు కదా. రాహాబును జ్ఞాపకం చేసుకొని ఏమి యెరికోలో ఏం చేశాడు యెహోషువ? పోయి రాహాబును తీసుకొని రాపండి. మారింది, ఆ దోషం మారింది, ఆ అపరాధ భావం మారింది. ఎందుకు? ఆమె క్షమించబడింది, ఆమె క్షమించబడింది. వేగులు వేగుల వారు మాట ఇచ్చిన ప్రకారము
నీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండలాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకుని పో
నీకు స్థలము సిద్ధపరిచిన యెడల ఆ నేనుండు స్థలంలో ఆ మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోతాను, నేను ఒక నాయకత్వంలో నిలబెడతాను.
అర్థమవుతుందా మీకు? సిద్ధపరుస్తాను, ఆ స్థలం సిద్ధపరిచిన తర్వాత మళ్ళా వస్తాను, మిమ్మల్ని తీసుకొని పోతాను, నేను ఎక్కడ ఉంటానో మీరు కూడా అక్కడే ఉంటారు. ఇది దేవుడు ఇచ్చిన వాగ్దానం, యేసు ఇచ్చిన వాగ్దానం. బయలుపరుస్తాడు. అప్పుడు దేవుడు కనికరించి బయలుపరిచినప్పుడు దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలా? ఒప్పుకోవాలా. తర్వాత ఏం చేయాలా? క్షమాపణ.
అది అట్లే ఉన్నది.
అట్లే ఉన్నది. యెహోషువ ఆ.
హాయిరాజును సాయంకాలం వరకు మ్రాను
తిరుగుబాటు చేసినారు కాబట్టి, పాపం చేసినారు కాబట్టి, వాళ్ళలో శాపగ్రస్తం ఉండడం వల్ల దేవుడు వాళ్ళతో పోడ పోలా పోలేదు కాబట్టి వాళ్ళకు ఆయన అంగములు, ఆయన శరీరంలో అంగములు మనము. నా కుటుంబం అది, నా ఇల్లు అది, నా దేవుని ఇల్లు అది, నా తండ్రి ఇల్లు అది. ఎప్పుడు వస్తుందో మనకు ఆ బుద్ధి, చిన్న కొడుకు వచ్చినట్లు. ఏమా మీరేమనుకోవద్దు, నేను చెప్తున్నా అనేసి. దేవుడు గెస్టులను ఒప్పుకోడు, వస్తారు పోతారు అంతే. సభ్యులనే దేవుడు కుటుంబంలో ఉన్న వాళ్ళనే ఒప్పుకుంటాడు దేవుడు. కాదు, సభ్యుల కోసం వాళ్ళ కుటుంబంలో మనం అందరము కుటుంబము కుటుంబస్తులుగా అవడానికి, సభ్యులుగా అవడానికి. మన మన ఇంట్లో మనము మన మన ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, మనకి ఏదైనా ఫంక్షన్ జరుగుతుంటే అందరూ వచ్చేస్తారు. ఆ రోజంతా వచ్చి ఆ అన్నం చేసేవాడు నలుగురు చుట్టుకుంటారు, పిల్లలు, కూర చేసేవాళ్ళు, ఫంక్షన్ చేసేవాళ్ళు, డెకరేషన్ చేసేవాళ్ళు, షామియానా వేసేవాళ్ళు, యా మందిరానికి వచ్చి ఊడ్చి మా షాపులు వేసేవాళ్ళు ఏమైపోయారు? నేను స్త్రీలు చెప్పలే, స్త్రీలు మిమ్మల్ని, మా మగాళ్ళన్నీ అంతే, మేము వచ్చే మగాళ్ళు చూస్తుంటాం అంతే. మనం గెస్ట్ లాగా ఉన్నాము. దేవుడు దీన్ని దీన్ని క్షమించాలి ఫస్ట్. గెస్ట్ లా ఉండకూడదు, మనం పాపం చేయకూడదు. దేవుని సన్ని విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరిస్తున్నామా? ఫస్ట్ ఫస్ట్ ఆ వాక్యం ఇన్నున్నాయి పది వాక్యాలు, ఏది వాక్యం కనపడలే, మన కళ్ళ కళ్ళు గుడ్లు అయిపోయినాయి. మనకి మన ఈ లోక సంబంధమైన దేవత మన మనోనేత్రాన్ని గుడి దేవుడు మాట మనకు హెచ్చరిక అయినా కూడా మనము భయపడము, దానికి లోబడము. మన కర్మ ఇంతే, మన బాధ ఇంతే. మనము లాస్ట్కు ఆకారం వలె మనం మన జీవితంలో ఓటమి ఓటమి ఓటమి. దేవుడు వస్తాడు రేపు రేపు నీ మీద నింద వేస్తాడు. దేవుడు వస్తాడు రేపు మన మీద నింద వేసినప్పుడు మనం ఏం చెప్తాము? నీకు సమయం ఉంది కదా, నీకు అయిపోతే హాలిడే కదా, సరే నీకు హాలిడే ఇచ్చినారు, వేస్ట్ ఎందుకు, ఇన్ని హత్యలు ఎందుకు, ఇది వాళ్ళ సొంత కుటుంబంలోనే వాళ్ళ సొంత గోత్రంలోనే సొంత మనుషులే చావడం ఎందుకు? ప్రస్తుతమైంది నీ ఇంట్లో ఉండాది, నీలో ఉండాది. ఒక వస్తువు నువ్వు కావచ్చు, మనం కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన ఇంట్లో ఏదన్నా యథార్థంగా పది రూపాయలు సంపాదించుకున్నా కూడా. చదవండి అన్న. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ఆకాశమును భూమి పట్టణము. ఆ పట్టణం ఎలాంటిది? ఆ పట్టణంలో మనము చేరాలంటే మనం ఏం చేయాలా? జయ జీవితం జీవించాలా. ఆ జై జయ జీవితం జీవించాలంటే మనం ఏం చేయాలా? ఆయన సన్నిధిలో ఆయన వచ్చినప్పుడు ఆకాశమందు మధ్యాకాశంలో సమస్త దూతల మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో చెప్పిన రీతి ప్రకారము మనం ఎలా కనపడాలా?
గుడారమైన ఈ
ఆ మన గుడారమైన ఈ నివాసము శిథిలిపోయినను శిథిలమైపోయినను చేతి పని కాక
శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడి ఉన్నది.
దేవుని చేత కట్టబడినది.
నిత్యమైనదై.
అర్థమవుతుందా? అర్థమవుతుందా? లేదంటే మనకు మ్యూజిక్ కావాలా? మ్యూజిక్లో చింగ్ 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 అని మనకు మ్యూజిక్ కాదు అవసరం లే, లోక నటన అవసరం లే, వేషధారణ అవసరం లే. దేవుని సన్నిధిలో విచారించాలి. ఆ బలలో చేయవేయక ముందు జ్ఞాపకం పెట్టుకో, అది ఆయన శరీరము, ఆయన రక్తము గుర్తుపెట్టుకో. ఆయన శరీరము, ఆయన రక్తము, ఆయన శరీరము, ఆయన రక్తం. జాగ్రత్తగా మనం ఏం చేయాలంటే దేవుని శరీరము రక్షించుకొని పరిశోధించుకొని జయ జీవితం పొందాలంటే ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనం ఒప్పుకొని యోహాను యోహాను రాసిన పత్రిక మొదటి పత్రిక.